హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం శివాలయంకి వచ్చేసాం. ఈరోజు శివాలయం మీకు చూపిద్దామని చెప్పేసి ఈరోజు వచ్చినాం అన్నమాట. ఇదే శివుడి గుడి. ఇది వచ్చేసి ఒక 15 సంవత్సరాల నుంచి ఉన్నది ఇది నాకు తెలిసి. ఒకసారి చూద్దాం అది. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం శివాలయం గుడి కాడికి వచ్చినాం అనమాట. ఈరోజు నంది దగ్గరికి వచ్చినాము. అలాగే ఇప్పుడు మనం శివాలయం చూపిస్తాను నీకు. మా ఊర్లో ఒక 2 కిలోమీటర్లు పోతే ఈ శివాలయం ఉంటుంది అనమాట. మొన్న శివరాత్రికి మంచిగా బొట్లు గిట్టి ఇటు పెట్టి నందీశ్వరుడికి బాగా చేసి ఉన్నారు. శివుని కూడా చూపిస్తాను. అయితే ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఇలా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో తీస్తూ ఉంటాను. ఓకే, thank you. ఇంకా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. ఇదేను శివాలయం గుడి. ఈ గుడికి ప్రత్యేకత ఏంటంటే ఒక 15 సంవత్సరాలు ఉన్నది నాకు తెలిసి. 15 సంవత్సరాల నుంచి ఈ గుడి ఉన్నది. ఒకసారి లోపలికి పోదామండి. లోపల శివాలయం ఇదేను. శివుడు, సారీ, ఇక్కడ చిన్న చిన్న శివుళ్ళు ఉన్నారు. మొన్న శివరాత్రికి మంచిగా పూజ చేశారు ఇక్కడ. చాలా అయితే చాలా బాగుంది. చుట్టుపక్కల అందరు దేవుళ్ళు ఉన్నారు. ఆ దేవుడి పటాలు ఏంటంటే మన ఇళ్ళల్లో కొత్త పటాలు తెచ్చినప్పుడు పాత అయిన పటాలు ఇట్లా దేవుడి గుళ్ళలో పెట్టేస్తూ ఉంటారు. అట్లా అక్కడ అక్కడ కొద్దిగా జరుగుతూ ఉంటాయి ఈ విధంగా. సో ఇదే ఫ్రెండ్స్ శివుడి గుడి. వీళ్ళెవరో నాకు తెలీదు. ఇది నాగపాము, వెనకాల నుంచి నాగపాము ఇది. అదే ఓకే ఫ్రెండ్స్, ఈ శివలింగంలోకి పెద్ద శివలింగం ఏదైతే ఒకసారి చూడండి. పెద్ద శివలింగం ఏదైతే శివుడు, పైన నాగదేవుడు, కింద వచ్చేసి సేమ్ బొమ్మ అనమాట. పక్కన నంది, ఈ పక్క వినాయకుడు, ఇక్కడ వచ్చేసి శివుడు, శివుడి పైన నాగదేవుడు, సారీ నాగమ్మైనా నాగదేవుడైనా నాకు తెలియదు పూర్తిగా. సో ఇది వచ్చేసి చిన్న శివలింగం. ఇది వచ్చేసి చిన్న పడగ విప్పిన పాములింగం. ఇది మొత్తానికైతే శివుడి గుడి చూశారు కదా. ఈ డబ్బా వచ్చేసి లోపల అదే దీపం వెలిగిస్తారంట. దీపం వెలిగిస్తే అంటే ఆరకుండా చూసుకుంటారు దాన్ని సోమవారం సోమవారం. సో ఇది వచ్చేసి వినాయకుడు విగ్రహం. ఇది వచ్చేసి గంట. ఒకసారి గంట కొడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే గంట. మనం పూజ చేయకుండా గంట కొట్టకూడదు, కాకపోతే మీకు చూపిద్దామని చెప్పి కొట్టానట. ఇది విషయం. ఇది శివుడు. నాకు శివుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. నేను శివుడికి అపారమైన భక్తుడిని. అందుకని చెప్పేసి నేను శివరాత్రికి కూడా పోలేదు. ఏం చేద్దాం, కష్టాలు ఆ విధంగా వచ్చాయి, పోలేకపోయినా. నాకు జనాలు ఉంటారని చెప్పేసి ఎక్కడికి పోలేదు. ఇది శివుడు. సో ఇది నాగదేవత. తాకొచ్చో తాకూడదో తెలీదు, కానీ తాకేస్తాను. విభూతి ఫ్రెండ్స్ మంచిగా పెట్టుకుంటే బాగుంటుంది, అంత మంచి జరుగుతుంది.
నాకు ఎక్కడ పోయినా ప్రశాంతంగా ఉండదు, కానీ శివుడి గుడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, ఒక్కడనే ఒంటరిగా వచ్చి చూసుకొని పోతూ ఉంటాను. సో ఎందుకో ఈరోజు మీకు ఇది చూపించాలనిపించేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఒకసారి బయటికి కూడా పోయి పుట్ట చిన్న చిన్న విగ్రహాలు చూద్దాం ఇప్పుడు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శివుడు శూలం అన్నమాట. ఫస్ట్ దీనికి పూజ చేస్తారు, తర్వాత లోపల పోయి శివుడికి పూజ చేస్తారు. అది దీని ప్రత్యేకత. ఇవన్నీ పాడుపడిపోయి ఉన్నాయి. అంటే ఇదంతా చుట్టుపక్కల చూడండి ఒకసారి, అదంతా అడవిలో ఉందన్నమాట శివుడి గుడి. దీని బిల్డింగ్ ఇంకా పూర్తి చేయలేదు. ఇక్కడున్న పూజారి అతను నాకు తెలిసి చనిపోయాడు అనుకుంటా, అందుకని ఇక్కడ మొత్తం ఆగిపోయినాయి. ఆయన కనుక ఉండి ఉంటే మొత్తం ఇది జరుగుండేది. ఇటు పక్క చూస్తే చెరువు ఉంది, ఇది అంతా చెరువు, చెరువు పక్కనే శివుడి గుడి, చాలా బాగుంటుంది. దీంట్లో కానీ ఫుల్గా నీళ్ళు వచ్చినట్టయితే చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా అండి, అక్కడ చిన్న వినాయకుడు ఉన్నాడు, అక్కడ పోదాం. ఇవన్నీ ఇక్కడ చూశారు కదా విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు ఇవన్నీ పెట్టడం ఆయన లేడు పాపము, ఆయన లేనందువల్ల ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి. సో మంచిగా కట్టించి దీన్ని శివుడి గుడిని ఇదన్నమాట. ఇక్కడ వచ్చేసి అక్కడ బోర్ వేసినారు, నీళ్ళు పడ్డాయో తెలియదు. ఈ చెట్టు చూడండి ఒకసారి, ఈ చెట్టు పేరు ఆరిచెట్టు అంటారు. ఇటు కాయలు కూడా ఉంటాయి, ఈ విధంగా కాయలు కూడా ఉంటాయి. ఈ చెట్టు కింద వచ్చేసి వినాయక స్వామి ఉన్నాడు. సో మొన్న శివరాత్రి కాబట్టి వినాయక స్వామి కూడా అంతా పూజలు జరుపుకున్నారు అన్నమాట. ఒకసారి వినాయక స్వామి చూడండి, వినాయక స్వామి చాలా బాగున్నాడు. ఆ పక్కనే ఆయన వెనకాలే ఒక పాల చెట్టు ఉంది. సో ఆ పాల చెట్టు అన్నమాట అది. సో చూడండి. సరే ఇప్పుడైతే మనం పుట్టకాడ పోదాం, పుట్టకాడ చూపిస్తాను రండి. కజ్జియా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పుట్టకాడకి పోదాం రండి. ఇదే పుట్ట. ఈ పుట్టకాడ ఏంటంటే అంతా పాడుపడిపోయి ఉన్నది. ఇది మనకు నాగుల చవితి నాడు బాగా కళగా కనబడుతూ ఉంటుంది అనమాట. చిన్న శంఖం ఉన్నది, పుట్ట ఉన్నది, ఏదో చిన్న చిన్న దేవుడు సాయిబాబా ఉన్నాడు, వెంకయ్య స్వామి ఉన్నాడు, అయ్యప్ప ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, నరసింహస్వామి ఉన్నాడు. అక్కడ కూడా చిన్న లింగం ఉన్నది, ఒకసారి చూడండి. చిన్న చిన్న లింగాలు ఒకసారి జూమ్ చేయ చూడండి. ఆ పక్కన ఏదో కృష్ణుడు సీత ఉన్నాడు. సో ఇది నాగమ్మది. సో ఇది వచ్చేసి శంఖము. ఇది పెద్దదైతే ఊతారు, ఊ అని ఊతారు, చాలా బాగుంటుంది. ఇది చిన్నది కాబట్టి మనం ఊదలేము. ఇది చిన్న శంఖము. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనం వీడియో పూర్తి చేయాలనుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొద్దిగా అందరిలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Okay, good bye, tata.